Hi friends, welcome back to colours of rainbow cooking and craft. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో ఈజీగా ఉండే పాలక్ పరోటా తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా దీనికి ఫ్రెష్గా ఉండే పాలకూరని ఒక కట్ట వరకు తీసుకుని దీన్ని బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక స్టవ్ పైన గిన్నె పెట్టుకుని దానిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పాలకూర కట్టని వేసి ఒక 2-3 మినిట్స్ని దాంట్లో కాస్త ఉడకనిచ్చి వెంటనే వాటర్ ఏమి లేకుండా ఆకుకూరను మాత్రమే తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఆరిన తర్వాత 4 వెల్లుల్లి, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు వాము, అలానే ఒక 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి పైన మూత పెట్టి కొంచెం వాటర్ కావాలంటే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పరోటా కోసం ఒక కప్పు వరకు గోధుమ పిండిని వెడల్పాటి గిన్నెలో వేసుకుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పాలకూర ప్యూరీని వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ఎక్కడైనా కూడా వాటర్ ఏమన్నా అవసరమైతే కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. నాకు ఎక్కడా కూడా వాటర్ అనేది పట్టలేదు. 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక చపాతీ పిండిలాగా ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు కలుపుకుని పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి దీన్ని కాస్త మనం పట్టుకుని చూస్తే చాలా సాఫ్ట్గా అనేది మనకి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా పొడవుగా చేసి అలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసి మళ్ళీ ఇలా కాస్త ఇలా మనం ప్రెస్ చేస్తూ చేయటం వల్ల ఈ పరోటా అనేది మరింత గుల్లగా వస్తుంది. వీటిని మనకి కావాల్సిన సైజుల్లో ముద్దల్ని చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పరోటా తయారు చేసుకోవడానికి ఒక షీట్ని వేసుకుని పైన కాస్త గోధుమ పిండిని అప్లై చేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా పరోటాని తయారు చేసుకోవాలి. ఈ పరోటా మరీ బాగా పలచగా కాకుండా మొత్తం అంతా ఈవెన్గా ఉండేటట్టు ఒకే మందంలో ఉండేటట్టు చూసుకోవడం వల్ల మనకి ఫ్రై అయిన తర్వాత అది బాగా చక్క పొరల్లాగా రావటమే కాకుండా చాలా గుల్లగా కూడా వస్తుంది. తింటున్నప్పుడు కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. గట్టిగా లేకుండా చక్క మెత్తగా ఉంటుంది. ఎక్కడికైనా మనం ప్రయాణాల్లో తీసుకెళ్ళటానికి కూడా చాలా సులభంగా ఇవి చేసుకోవచ్చు. ఇలా నూనె ఏమి వేయకుండా ముందుగా అటు ఇటు బాగా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకున్న తర్వాత పైన కాస్త నూనెని స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చుకోవడం వల్ల చక్కగా పొంగి పరోటా అనేది మెత్తగా గుల్లగా కూడా ఉంటుంది. ఇప్పుడు అలాగే రెండో పరోటాను కూడా వేసి ఇలా రెండు వైపులా కూడా ఎప్పుడు కూడా కాస్త కూడా నూనె వేయకుండా వేయించుకుని అలా పైన మనకి చిన్న చిన్నగా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత కాస్త ప్రెస్ చేస్తూ కాల్చుకోవడం వల్ల అది కాస్త పైకి ఉబ్బినట్టుండి చాలా ఫ్లఫీగా వస్తుంది. కొంచెం పైన ఆయిల్ని అప్లై చేసుకుని వీటిని 2 సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవడం వల్ల పరోటా మంచి రుచికరంగా కూడా ఉంటుంది. అంతే, చాలా ఈజీగా ఉండే పాలక్ పరోటా రెడీ. పిల్లలకి మనం ఎప్పుడైనా సరే లంచ్ బాక్స్లో పెట్టాలన్నా ఈజీగా అయిపోతుంది. పైన కాస్త బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఉంచుకోవటం వల్ల వేడి వేడి మీద చాలా బాగుంటుంది. చూసారా, మనం విడదీసినప్పుడు ఎంత బాగా వచ్చిందో పరోటా అనేది. అలా తుంచితే, మూడు వేళ్ళతో తుంచితే అంత చక్కగా మనకి వచ్చేస్తుంది. దీనికి మన కాంబినేషన్గా పెరుగుని తాలింపుని వేసుకుందాము. ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుని బీటర్తో బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని 1 టేబుల్ స్పూన్ జీరా, అలానే 4 వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుని అల్లాన్ని కూడా చిన్నగా కట్ చేసుకుని 1 ఇంచు వరకు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కాస్త సోంపును కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఇది మరింత టేస్ట్ ఇస్తుంది. హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు, అలానే 1 ఎండుమిర్చిని కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఫ్రై చేసుకుని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు స్పైసెస్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వరకు కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్. ఈ స్పైసెస్ అన్నీ కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైన క్రష్ చేసుకున్న కసూరి మేతిని వేసి తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆ పెరుగులోకి ఈ తాలింపునంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కదుపుకొని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి మరొకసారి కలుపుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి.